మనకి దయచేసి అందరూ కూడా ఈ చెత్త మీద రావాల్సిందిగా తెలియజేసుకున్నాం. మీరందరూ కూడా గ్రామంలో పక్కన సేకరించి మన కార్యక్రమం మొదలుపెట్టి రావడం జరిగింది. బెంగళూరు జాతర పట్టుకోండి, అలాగే పట్టుకోండి, అలాగే పట్టుకోండి.
అదేవిధంగా మన కొల్లేరు సంఘం తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఈ పార్టీ కార్యక్రమాలు ఈ కొల్లేటి గ్రామాల్లో కూడా తెలుగుదేశం కార్యకర్తల్ని అనేక ఇబ్బందులు పెట్టి బిల్డింగ్లు కానీ, బస్టాండ్లు కానీ, జిల్లా పరిషత్తులు కానీ తాగని
మూడు కోట్ల వ్యయంతో తీసుకొచ్చారు. ఆ మూడు కోట్ల వ్యయాన్ని మన ఎలక్షన్ లో దిగిపోవడమే జేజేఎం అని జలజీవన్ మిషన్ పేరెత్తుకుని ఆ యొక్క నీళ్లు కూడా ఈ గ్రామంలో అందరికీ ఈ రోజుకి సరిగ్గా ఇవ్వలేకపోతున్నారండి.
ఎక్కడేశారు?
ప్రతి ట్యాప్ దగ్గర ఉంది. మోటార్ మోటార్స్ పెట్టి తీస్తారు వాటర్ అని చెప్పేసి నాన్ రిటర్న్ వాటర్ చేశాను సార్. ఆ
ఆ ఫొటోస్ ఉన్నాయి మా దగ్గర, ఇప్పుడే సస్పెండ్ చేయొచ్చు నేను. ఎందుకని డి గారు ఎవడి కాంట్రాక్టర్ ముందు ఆ వర్క్ మొదలెట్టే ముందు ప్రతి కూడా క్లియర్ అయిన తర్వాత మిగిలిన పని చేస్తాం. ఆ మూడు వందల మీటర్లు కూడా పైప్ లైన్ పూర్తి చేయమని ప్రపోజ్ తయారు చేసి ఆ మూడు వందల మీటర్లు వెంటనే శాంక్షన్ ఇస్తా. మీరు సెక్రటరీని అడిగారు, పర్మనెంట్ సెక్రటరీ కుక్కరేనాకి మీకు కలిపి పెడతాను. వారంలో ఐదు రోజులు ఇక్కడే ఉంటారు.
ప్రస్తుతం చక్రయాన అతను కడుతూ ఉంటే అన్ని గ్రామాల్లాగా రొటేషన్ ఉంది. అవును, నువ్వు చెప్పింది తొంభై ఐదు లక్షలు అవ్వలేదుగా. నువ్వు దీని మీద తొంభై ఐదు లక్షలు రాశావు. ఎవరింటి కాడి నుంచి ఎవరింటి వరకు అనేది రాయలా. డ్రింకింగ్ వాటర్ సమస్య శాశ్వతంగా పరిష్కారం చేస్తా, శాశ్వతంగా. ఇంకా దాని గురించి చూసే పనే లేకుండా చేస్తా. డైరెక్ట్ గా గోదావరి నీళ్ళు తీసుకొచ్చి దాంట్లో పోసేస్తారు స్టోరేజ్ కింద. దాన్ని మీరు ఫిల్టర్ చేసుకుని గ్రామం అంతా రోజు ఇవ్వాలి మంచినీళ్ళు. వారానికి ఒక రోజు ఇస్తున్నాడు, ఐదు రోజులు ఒక రోజు ఇస్తున్నాడు, వింటుంటేనే నా మైండ్ పోతుంది. నాకు నచ్చని వ్యవహారం అది. మీకు డైరెక్ట్ గా పైప్ లైన్ తీసుకొచ్చి ఒక పది ఎకరాలు ఎరగొట్టండి. నాకు నాకంటే నా సొంతానికి కాదు, మీ మంచినే. నా దగ్గర తప్పు లేనప్పుడు నేను ఎందుకు భయపడతా? మీ దగ్గర దేహి అంటే భయపడాలి, స్వేచ్ఛగా మాట్లాడలేకుండా ఉండాలి. నేను దేహి అని ఎవరి దగ్గర చేయి చాపా, నేను ఎందుకు భయపడతా? ఎవరిని లెక్క చేయను, నేను చేయనని కూడా చెప్పా, నా తప్పు ఇంతే అని కూడా చెప్పా. నేను తప్పు చేయనప్పుడు నేను ఎందుకు భయపడి ఉండాలి? మిమ్మల్ని కూడా భయపడమంటున్నాను, మీ హక్కు.